చేశాను, I have given up. ఈరోజు దేవుడు ఇస్తాడండి, మనం ఏది అడిగినా ఇస్తాడు. కానీ దేవుడు కొన్నిసార్లు మనకి నో చెప్తాడు, వద్దు అంటాడు, లేకపోతే వెయిట్ చేయి అంటాడు. ఇవన్నీ చెప్పినప్పుడు can you take no for an answer? వద్దు అన్నప్పుడు అవునయ్యా నీ చిత్తమే బెస్ట్ అయ్యా అని ఎంతమంది నిజంగా చెప్పగలుగుతారండి? దేవుడు నో అని చెప్తే అది నా మంచికే అని ఎంతమంది నిజంగా స్వీకరించి అంగీకరించి, దేవా నాకు తెలుసయ్యా నాకు మంచిది కానిదే నువ్వు ఇవ్వట్లేదని నాకు తెలుసయ్యా, I believe you Lord, I trust you Lord అని ఎంతమంది నిజంగా విశ్వాసం? కాదయ్యా నాకు అదే కావాలంటే పెనుగులాడాడు యాకోబు. మీరు కూడా పెనుగులాడండి అంటే మీకు తెలుసు, మీ లోపల హృదయలోతున తెలుసు ఏంటది, ఇది దేవుడికి ఇష్టం ఉండదు, ఇది దేవుని చిత్తం కాదు, ఇలాగ చేయడం దేవునికి ఇష్టం ఉండదు. కానీ మీ హృదయ వాంఛలు, హృదయ కోరికలు, శారీరక ఉద్రేకాలు బట్టి మీరు ఏం చేయాలి, I want only this అన్నప్పుడు దేవుడు అంట ఇంకా అప్పచెప్పేస్తాడంట. అప్పుడు మనము నష్టం పొందుకుంటాం. ఒకానొక స్త్రీ ఉందంట. ఆ స్త్రీ ఒక దైవజనుల దగ్గరికి వెళ్ళి ప్రార్థన కోరుతుందంట. దేవా కదా, ఆ దైవజనుడి దగ్గర కోరుతుందంట, ఇదిగో ఈ వ్యక్తి అంటే నాకు చాలా ఇష్టం అండి, ఈ వ్యక్తిని వివాహం చేసుకోవాలనుకుంటున్నానంటే ఆ దైవజనులు మంచి కాపరిగా చెప్తున్నాడంట, ఆయన అన్బిలీవర్, ఆయన అవిశ్వాసి, దేవుని నమ్మని వ్యక్తి, ఆయన దగ్గరికి వెళ్ళొద్దు అని చెప్పాడంట. కానీ ఈమె ప్రేమనే ఆ ముసుగులో కప్పబడి లేకపోతే మాయ చేయబడి ఏం చేసిందంటే, ఆ మంచి కాపరి, ఆ మంచి పాస్టర్ ఆయన చెప్తున్నాడంట, నో it is not, ఆయన ఎంతో భారం కలిగిన వ్యక్తి చెప్తున్నాడంట, it is not good for you, విను అని అంటే ఈమె హృదయంలో నొచ్చుకుందంట. ఏంటి నొచ్చుకుంది? నో అంటాడు అని చెప్పి. నో అన్నాడు పాస్టర్ గారు, నాకు నో అన్నారు, కానీ నాకు ఈ వ్యక్తి అంటే ఇష్టం. But she has two choices. ఇప్పుడు నో అని చెప్పి తను ముందుకు వెళ్ళొచ్చు జీవితంలో, ఆ నొప్పి ఉంటుంది, కానీ వెళ్ళగా వెళ్ళగా తనకి సంతోషం కలుగుతుంది. That is one choice. But one other choice she has ఏంటిదంటే, ఎస్ అని చెప్పి ఇప్పుడు సంతోషంగా ఉంటుంది, కానీ వెళ్ళ వెళ్ళగా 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 ఎంతో విచారంగా, దుఃఖంగా, శ్రమగా మారుతుంది. She has the choice. ఆ పరిస్థితుల్లో మీరుంటే ఏం చేస్తారు? ఇప్పుడు ఏదైతే సంతోషం కలుగుతుందో దాని వెంట వెళ్తాను. ఆ దైవజనుడు అన్నాడంట, నో, ఇది నీకు కీడు అని చెప్తే తను నో అన్న దానికి నొచ్చుకొని ఆ సంఘాన్ని విడిచిపెట్టి తన ఇష్టానుసారంగా ఆ వ్యక్తిని వివాహం చేసుకుంది. అంత బాగుంది, 2 సంవత్సరాలు చాలా బాగుంది, 3 సంవత్సరాలు బాగుంది, 5 సంవత్సరాలు బాగుంది, 5 మంది పిల్లలకి అన్నదంట. దాని తర్వాత స్టార్ట్ అయింది పోరాటాలు. ఏంటా పోరాటాలు? పిల్లల్ని కనింది, అంత అయింది, వివాహమై అన్ని సంవత్సరాలు అయింది. తర్వాత వచ్చిందంట ఏంటంటే మరో స్త్రీ, అక్రమ సంబంధాలు, ఇల్లెజిటిమేట్ అఫైర్స్ స్టార్ట్ అయినాయంట. తన జీవితం అంత దుఃఖము, బాధ. అయ్యో నేను ఇంత నమ్మనే వ్యక్తిని ఇంతగా ప్రేమించాను, నా పిల్లలకి తండ్రి, ఇప్పుడు నాకు దిక్కు ఎవరున్నారు? ఆయనేమో వేరే స్త్రీ వెంట వెళ్ళిపోయాడు. ఆ రోజు ఆ దైవజనుని మాట వింటే ఎంత బాగుండేది అని బాధపడిందంట. కానీ can she change her choice? No.
తను చేసిన ఎంపిక. ఈరోజు కొన్ని నిర్ణయాలు దేవుడు చేయమన్నది మనకి చాలా నొప్పిగా ఉంటుందండి, చాలా బాధగా ఉంటుంది. సడన్గా వీడిని విడిచిపెట్టమంటాడు, సడన్గా ఈ స్నేహాలు ఈ బంధాలు వద్దు అంటాడు, సడన్గా నువ్వు బయటికి రా అంటాడు, సడన్గా ఈ ప్రాంతం విడిచిపెట్టు అంటాడు. నాకు అలవాటైంది, నాకు ఫెమిలియర్, నాకు ఎంతో ఇష్టం, నేను ఎంతో ప్రేమించాను. It is hard. I'm not denying it is not hard. It is very hard. చాలా కష్టంగా ఉంటుంది. కానీ can you still listen? దేవా నా చిత్తము కాదయ్యా, ఈ గిన్నె నీ చిత్తమైతే నా నుండి తొలగించే, అయినను నా ఇష్టము కాదయ్యా, నీ చిత్తమే నెరవేర్చు అనే ప్రార్థన ఎంతమందికి ఉందండి? ఆ రీతిగా మీరు ఎప్పుడైతే దేవుని కోసం విడిచిపెడతారో దేవుడు అంచెలంచెలుగా క్రమక్రమంగా విస్తరిస్తాడు, ఆశీర్వదిస్తాడు, ఘనపరుస్తాడు. ఏ నొప్పి అయితే అనుభవించారో ఆ రోజు, ఆ క్షణము, ఆ నెలలు, ఆ సంవత్సరాలు, దానికి రెండంతల ఆనందం ఇస్తాడు. నమ్మిన వారు హల్లెలూయా చెప్తారా? దానికి ప్రత్యక్ష సాక్షిని నేను. దేవుడు అన్నాడు, ఆ స్నేహాన్ని విడిచిపెట్టు, ఆ గుంపుని విడిచిపెట్టు, ఆ అలవాటుని విడిచిపెట్టు, ఆ పాపాన్ని విడిచిపెట్టు అంటే ఎంతో నొప్పి. I'm not telling you it was easy. It was very hard. It was very hard. నాకు ఫెమిలియర్, నాకు ఎంతో దగ్గర అయినది, నాకు అంతా అయినది. How can you say to leave Lord, yet not me Lord? అయినను నా ఇష్టము కాదయ్యా, నీ చిత్తమే జరిగించు అని ఎప్పుడైతే విడిచిపెట్టానో కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు బాధ ఉంది, దాని ప్రతిఫలం అనుభవించాను, దాని పరిణామాలు అనుభవించాను. కానీ వెళ్ళగా వెళ్ళగా దేవుడు ఈ రీతిగా నన్ను నిలబెట్టుకున్నాడు. హల్లెలూయా. దేవుడు నమ్మదగిన దేవుడు అండి. మీరు ఆయన నిమిత్తమై తండ్రినైనా తల్లినైనా ఎవరిని విడిచిపెట్టినా, మీకు ఇష్టమైనది ఏదైనా విడిచిపెడితే దేవుడు దానికి నూరంతల ప్రతిఫలం ఇచ్చే దేవుడు. ఇహమందు పరమందు ప్రతిఫలం ఇచ్చే దేవుడు అంట. ఇహమందు పరమందు ప్రతిఫలము. మీరు వెను వెంటనే పోగొట్టుకున్నప్పుడు మీకు చాలా నష్టంగా ఉంటుంది. I'm telling you again, it will be heart breaking. I'm telling you, if you do it for God, దేవుని కోసం చేసినట్లయితే ఈ లోకంలో మీరు బ్రతికుండగానే మీ కుటుంబ విషయంలో, మీ అన్ని విషయాల్లో మీరు ఆ ఘనత, దాని ప్రతిఫలము, దాని ఆశీర్వాదము ఖచ్చితంగా పొందుకుంటారు. ఇక్కడ మాత్రమే కాదండి, పరలోకంలో కూడా దేవుడు చప్పట్లు కొడుతూ మిమ్మల్ని ఆహ్వానిస్తాడు. నా నిమిత్తమై అన్నీ పోగొట్టుకుంది, నా నిమిత్తమై అన్నీ విడిచిపెట్టింది, ఇదిగో దేవా తండ్రి ఘనపరచయ్యా, ఆ కిరీటం పెట్టయ్యా అని పెడతాడంట. ఈరోజు అట్టి ఘనత కోసము మనము చూడాలండి, అట్టి మెప్పు కోసం చూడాలి. Don't live for temporary satisfaction. Don't look for temporary love, lust. No, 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 no. దేవుని కోసం శాశ్వతమైన పరలోక రాజ్యంలో, నిత్యమైన రాజ్యంలో చేర్చబడాలంటే కొన్ని తాత్కాలికమైన వాటిని మనం విడిచిపెట్టాలి. దేవుడికి ఇష్టం లేని వాటిని విడిచిపెట్టాలి. I'm asking you again, what is your will? మీ చిత్తం ఏంటి? మీ కోరిక ఏంటి? మీకు ఇచ్చాడు దేవుడు ఆ చాయిస్, ఇదే చేయాల్సిందని చెప్పలేదు. దేవుడు ఇచ్చాడు నియమం బైబిల్, ఇది చేయాలి, ఇది చేయాలి, కానీ అది నువ్వు చేయాలి పెట్టాలి. I'm asking you again, what is your will? మీ చిత్తం ఏంటి? మీ కోరిక ఏంటి? మీకు ఇచ్చాడు దేవుడు ఆ చాయిస్, ఇదే చేయాల్సిందని చెప్పలేదు. దేవుడు ఇచ్చాడు నియమం బైబిల్, ఇది చేయాలి, ఇది చేయాలి, కానీ అది నువ్వు చేయాల్సిందే, లేకపోతే నీకు మరణము అని పాత నిబంధనలు లాగా లేమండి మనం.
He has given us the choice. It is your choice. మీ నిర్ణయం చొప్పున మీ జీవిత కాన్సిక్వెన్సెస్, మీ జీవిత పరిణామాలు ఉంటాయి. మీరు ఏ నిర్ణయం ఈరోజు ఇస్తారో 10 సంవత్సరాల తర్వాత ఈ రోజు చేసిన నిర్ణయం బట్టి దాని ప్రతిఫలం అనుభవిస్తారు. ఈ రోజు ఏ నిర్ణయం చేస్తారో you will see the fruit of it after 10 years or after 5 years or immediately, who knows. కానీ మీరు ఏం నిశ్చయించుకుంటారో, ఏం నిర్ణయిస్తారో దాని ప్రతిఫలము తప్పకుండా తింటారు. But again I'm asking, is your will in the line with God's will? Is your will in line with God's will? దేవుని చిత్తానుసారంగా మీ చిత్తం ఉన్నట్లయితే, దేవుని చిత్తము మీ చిత్తం ఇలాగా కలిసింది అనుకోండి, ఈ లోకంలోనే పరలోకం అనుభవిస్తారు. నమ్మిన వారు ఆమెన్ చెప్దామండి. దేవుడు అటువంటి పరలోక అనుభవము మనకి ఇవ్వాలని ఆశ కలిగి ఉన్నాడండి. ఈ ఆఖరి వచనం చూసి ముగించుకుందామండి. మార్కు సువార్త 11వ అధ్యాయం 24వ వచనము.
అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటి నెల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను.
అందరం చదువుదాము ఈ ఆఖరి వచనము. అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. అడుగుచున్న వాటి ఎల్లా, ఒకటి కాదు రెండు కాదు, మీరు ఏదైతే ప్రార్థిస్తున్నారో ఆయన చిత్తానుసారంగా చేసిన ప్రార్థించిన వాటన్నిటికీ మీరు పొంది ఉన్నారని నమ్మాలంట. నమ్ముతున్నారా? Do you really believe that whatever you ask? ఈ సమయం మనం అందము ఒకసారి లేచి నిలబడదామండి. లేచి నిలబడి ఇద్దరిద్దరుగా లేకపోతే ఇద్దరు ముగ్గురుగా ప్రార్థన చేద్దాము. ఇప్పటి వరకు వినిన ఈ ప్రార్థన అంశాల గురించి ఇప్పుడు తెలుసుకున్నాం కదా. మొట్టమొదటిగా ఎంతమంది చెప్పగలుగుతారు? What is the first point? Ask God. మొట్టమొదటిగా దేవుని అడగాలి. రెండవది ఏంటిది? Ask God in faith, విశ్వాసముతో అడగాలి. మూడవది ఏంటిదంటే అనుమానము లేకుండా అడగాలి. నాలుగవది ఏంటిదంటే ఏకీభవించే ప్రార్థన, ఏక మనస్సుతోటి అడగాలి. ఇంకోటి ఐదోది ఏంటిది? యేసే నామంలో తండ్రిని వేడుకోవాలి. ఆరవది ఏంటిది? ఏంటది? ఒప్పుకున్నది నిశ్చలముగా పట్టుకోవాలి. ఏడవది ఏంటిదంటే దేవుని చిత్తములో అడగాలి, దేవుని చిత్తానుసారమైన ప్రార్థన చేయాలి. ఇప్పుడు ఈ ప్రార్థనల గురించి మనం తెలుసుకున్న మనమందరము మన ముందున్న ప్రార్థన దినాలు, the conference, we are going to pray many prayers. But if you follow these principles, ఈ నియమాలు పాటించినట్లయితే, ఇప్పుడు చదవం కదా వాక్యములో లాస్ట్లో మీరు అడిగిన వెల్ల ఏంటది మనము ఆలకించినని, క్షమించండి, అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటి నెల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నానని యేసు ప్రభు స్వతహాగా చెప్పిన మాటలు. So when you are praying now, You have to believe నేను అడుగు ప్రతిదీ దేవుడు అనుగ్రహిస్తాడని. ఏది మీరు ఒకరి వైపు ఒకరు తిరిగి ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఏకీభవిస్తూ ప్రార్థన చేద్దామండి. ఐక్యతతో ప్రార్థన చేద్దాము. మొట్టమొదటిగా మీ గురించి లేకపోతే మీ ఎదుటి వారి గురించి ప్రార్థన చేయండి. దాని తర్వాత కాన్ఫరెన్స్ గురించి, ఓపెన్ డోర్స్ కాన్ఫరెన్స్ గురించి ప్రార్థన చేయబోతున్నాము. Believe, believe whatever you are praying, God will answer అని విశ్వాసముతో ప్రార్థన చేద్దాము. ఇందాక చెప్పినట్టు మౌనంగా ప్రార్థన కాదు, కానీ విశ్వాసముతో కేకలు వేస్తూ ఇంకా బిగ్గరగా ప్రార్థన చేస్తూ, ఒకరు ప్రార్థన చేస్తున్నప్పుడు ఇంకొకరు అవునయ్యా అని గట్టిగా ఏకీభవించండి. అవునయ్యా జరిగిస్తావయ్యా, అవునయ్యా thank you lord, అవునయ్యా అని నమ్ముతూ ప్రార్థించండి. లైవ్లో చూస్తున్న మీరు కూడా దయచేసి మీరు కూడా ప్రార్థించండి. ఇప్పుడు విన్న రీతిగా మీరు విశ్వాసముతో ఎక్కడున్నా ఒక్క ప్రార్థన నిజముగా విశ్వాసముతో సందేహము లేకుండా ప్రార్థన చేసినట్లయితే ఖచ్చితంగా దేవుడు జవాబిస్తాడని మీరు కూడా లైవ్ చాట్ బాక్స్లో మీ ప్రార్థన భారాలు తెలియజేయండి.